హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని ప్రిస్క్రిప్షన్లో చూసి మందులు ఏ టైంకి వేసుకోవాలో వేదవతికి చెప్తూ, ఇక ఆస్తుల గురించి సంతకాలు పెట్టమని మీ పిల్లలు మిమ్మల్ని అడగరు. ఇందాక మీ అబ్బాయి నేను మందలించా కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు అని అనుకుంటున్నాను. మీరు ఏ విషయం గురించి ఆలోచించకుండా ఆందోళన చెందకుండా ఉండండి, అన్ని సవ్యంగా ఉంటాయి. ఇక నేను బయలుదేరుతాను, జాగ్రత్త అని చెప్పేసి ఇక అవని వెళ్ళబోతూ ఉంటుంది. అంతలో వేదవతి అవని చేపట్టుకొని చాలా ఎమోషనల్ అవుతూ అలాగే చూస్తూ ఉండగా అదే సమయానికి శ్రీకర్ పాలు తీసుకుని వచ్చి గడపలోనే నిలబడి చూస్తూ ఉంటాడు. అంతలో వేదవతి నన్ను మీరు అని సంబోధించడం, నీ భర్తని మీ అబ్బాయి అని సంబోధించడం మనసుకి చివుక్కుమంటుందమ్మా, నన్ను మనస్ఫూర్తిగా క్షమించవని అని వేదవతి కన్నీళ్లు పెట్టుకుంటూ అడుగుతూ ఉండగా, ఎందుకత్తయ్యా అని అవని అడగగానే, ఎందుకంటే నీ తప్పు లేకుండా కూడా నిన్ను ఇంటి నుంచి బయటికి గెంటేసినందుకు, ఎందుకంటే నీ విషయంలో నేను చాలా అన్యాయంగా దారుణంగా ప్రవర్తించినందుకు, ఎందుకంటే నేను నీ పట్ల జాలి దయ చూపించకుండా మానవత్వం లేకుండా పూర్తిగా దారుణంగా ప్రవర్తించినందుకు, నేను నీ విషయంలో తప్పుల మీద తప్పులు చేశాను. అయినా సరే నువ్వు నన్ను బ్రతికించావు. నిన్ను మన ఇంటికి తీసుకురావడం కోసమే నేను నీ ఇంటికి వచ్చాను. సుజాత అర్థం చేసుకోకుండా మొహం మీదే తలుపులు వేసేసింది. మన ఇంటి నుంచి వెళ్ళకమ్మా, ఉండిపోమ్మా, నన్ను ఈ పరిస్థితుల్లో వదిలేసి వెళ్ళిపోతావా అమ్మా? ఇంట్లో పరిస్థితులు ఇంత భయంకరంగా ఉన్నా కూడా తెలిసి కూడా వెళ్ళిపోతావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అవని తన చేతిని వెనక్కి లాక్కొని, నేను మీ పరిస్థితిని అర్థం చేసుకున్నాను. ఆ రోజు పరిస్థితులు మిమ్మల్ని అలా తయారు చేశాయి. ఈ రోజు మీలో ఇంత మార్పు కలిగినందుకు నాకు నిజంగా సంతోషంగా ఉంది. కానీ ఈ సమయంలో మీరు నన్ను ఉండిపోమని అడిగితే ఉండిపోలేను. ఈ సందర్భంలో నన్ను తిరిగి ఇంటికి వచ్చేయమని అడిగితే తిరిగి వచ్చేయలేను. నేను ఈ విధంగా రాకూడదు. వచ్చానంటే మీ పరిస్థితిని అవకాశంగా తీసుకుని ఆస్తి మీద ఆస్తితో వచ్చానని నిహారిక వాళ్ళు నిందలు వేస్తారు. మిమ్మల్ని రక్షించినందుకు కృతజ్ఞతగా మీరు నన్ను పిలిచినట్టు ఉంటుంది. రెండు బాగుండవు అని అవని చెప్తూ ఉండగా, ఎవరు ఎలాంటి వాళ్ళో ఎవరు మనసులో ఏముందో నాకు ఇప్పుడు పూర్తిగా కనువిప్పు కలిగింది. నువ్వు వాళ్ళ మాటల్ని పట్టించుకోవద్దమ్మా అని వేదవతి అడుగుతూ ఉండగా, అప్పుడు జరిగిన గొడవ వేరు, అప్పుడు నేను బయటకు వెళ్ళిన విధానం వేరు, అవేవి నేను మర్చిపోలేను. మీరు మర్చిపోయి ఉండొచ్చు. అవసరాలను బట్టి నేను మీ ఇంటికి వస్తున్నాను, కానీ ఏదో ఆశతో నేను మీ ఇంటికి రావట్లేదు అని అవని చెప్తూ ఉండగా, మేము నిన్ను ఇంతకాలం ఆదరించకుండా వదిలేసి నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోకుండా ఉన్నావంటే అందుకు కారణం తిరిగి నీ మెట్టినింటికి రావాలనే కదా, నీ భర్తని చేరుకోవాలనే కదా అని వేదవతి అడుగుతూ ఉండగా, ఏ ఆడది మెట్టినింటిని వదులుకోవాలని అనుకోదు, భర్త నుంచి దూరం అయిపోవాలని అనుకోదు. కానీ మీరు అడగగానే వచ్చేసే స్థితిలో నా మనసు అంగీకరించదు. మీరు మరీ ఇబ్బంది పెడితే నేను వచ్చిన మనస్ఫూర్తిగా నేను ఉండలేను, నేనేదో తప్పు చేసినట్టు అనిపిస్తుంది అని అవని చెప్తూ ఉండగా, మరొక్కసారి ఆలోచించమ్మా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఏదైనా సరే నేను అన్ని రకాలుగా ఆలోచించాకే మాట్లాడతాను. ఈ విధంగా రావటం నాకు ఇష్టం లేదు. రావాల్సిన సమయంలో రావాల్సిన పద్ధతిలో గౌరవంగా వస్తాను. అప్పుడే మీకు మర్యాద, నాకు గౌరవం అని చెప్పేసి ఈ అవని వెళ్ళబోతూ బయట నిలబడి వింటూ ఉన్న శ్రీకర్ని చూసి ఆగిపోతుంది. ఇక శ్రీకర్, అమ్మ అంత దీనంగా అడుగుతుంది, అమ్మ ఆలోచనలన్నీ నీ మీదే, అమ్మ దిగులంతా నీ గురించే, అయినా కూడా నువ్వు ఈ విధంగా అని శ్రీకర్ అడుగుతుండగా, అత్తయ్య గారితో నేను చెప్పిన ప్రతి మాట విన్నారు. నేను ఏ విధంగా అయితే ఇంటి నుంచి గెంటేయబడ్డానో రేపటి రోజున ఆ అవమానం మర్చిపోయేలా ఈ ఇంట్లోకి నాకు ఆహ్వానం ఉండాలి. ఈ ఇంట్లో ఆస్తుల గురించి ఆలోచించేవారే తప్ప అత్తయ్య గురించి ఆలోచించే వాళ్ళు లేరు. నువ్వు తప్ప. మామయ్య వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకోండి అని శ్రీధర్కి చెప్పేసి వెళ్ళొస్తానత్తయ్య, మీ ఫోన్ లో మొదటి నంబర్ నాదే ఉంటుంది, ఏ అవసరమైనా ఫోన్ చేయండి, అర్ధరాత్రైనా సరే అని వేదవతికి కూడా చెప్పి ఇక శ్రీధర్ వైపు చూస్తూ అవని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అందులో శ్రీధర్ వేదవతి దగ్గరికి వెళ్లి కూర్చోగానే దాని మనసు బాగా గాయపడింది, అందుకే మనం పిలవగానే పరుగున వచ్చేలేదు, కొంత సమయం పడుతుంది అని వేదవతి అంటూ ఉండగా, అమ్మ ఆ గాయాలు మానిపించే ప్రయత్నం మనం చేయాలి, అప్పుడే అవని మన దగ్గరకు వస్తుంది అని చెప్పేసి ఇక మీరా ఉత్తరం రాసిన ప్రిస్క్రిప్షన్ తీసి శ్రీకర్ మెడిసిన్స్ గురించి చూస్తూ వేదవతికి టాబ్లెట్స్ ఇస్తూ ఉంటాడు. ఇక అలా ఇస్తున్న సమయంలో ఆ పేపర్ కింద పడిపోతుంది. తీసుకొని కూడా శ్రీధర్ ఆ పేపర్లో ఉన్న మ్యాటర్ చదవకుండానే హాస్పిటల్ రిపోర్ట్స్ బుక్ లో పెట్టేసి వేదవతితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక మరోవైపు బంటు చిప్స్ తింటూ ఉండగా, ఒరే నాన్న అవన్నీ నీకేరా, ఇంకెవరు వచ్చి తినరు, మెల్లగా తిను అని కావేరి చెప్తూ ఉంటుంది. అమ్మా మనం చిప్స్ షాపు పెట్టుకుందామా, అప్పుడు మనం రోజు చిప్స్ తినొచ్చు అని బంటు అడుగుతూ ఉండగా, ఎందుకురా హోటల్ పెట్టుకుందాం, అప్పుడు నువ్వు రోజు అక్కడే తినేసి బడికి వెళ్లకుండా అక్కడే ఉండిపోవచ్చు అని మాధవ సెటైర్ వేస్తూ ఉండగా, అలా అనకండి నా కొడుక్కి దిష్టి తగులుతుంది అని కావేరి వెటకారంగా మాట్లాడుతూ ఉండగా అంతలో అక్షయ వచ్చి ఆంటీ నాకు చిప్స్ పెట్టండి అని అడుగుతూ ఉండగా, ఎందుకు నీకు భోజనం పెట్టడమే దండగా కావేరి అంటుంది. పోనీ అన్నమైనా పెట్టండి ఆకలి అవుతుంది అని అక్షయ అడుగుతూ ఉండగా, ముందు ఇంటి పనులు చెయ్యి ఆ తర్వాత పెడతాను అని కావేరి అంటుంది. పనులు చేశాక పెడతారా అని అక్షయ అడుగుతూ ఉండగా, ఏ నీకు తిండి పెట్టకుండానే ఇంత దానమయ్యావా, నీకు తిండి పెట్టకుండా ఎప్పుడైనా పస్తులుంచానా అని కావేరి అడుగుతుండగా, చాలాసార్లు ఉంచావు కదమ్మా అని బంటు అడుగుతూ ఉండగా, నువ్వు నోరు మూయరా వెదవా అని కావేరి అరుస్తూ ఉండగా, అలా నిజాలు మాట్లాడుకురా, రేపు మీ అమ్మ నీకు కూడా తిండి పెట్టడం మానేయగలదు అని మాధవ అంటూ ఉండగా, ఏంటి అలా చూస్తున్నావు, త్వరగా ఇంటి పనులు చేసే, గిన్నెలు తోమటం బట్టలు ఉతకటం అన్ని చకచకా జరిగిపోవాలి అని కావేరి చెప్పడంతో ఇక అక్షయ చాలా బాధపడుతూ బయటకు వెళ్తూ ఉంటుంది. అమ్మా నాన్నలు బయటకు వెళ్లారు, అక్షయాన్ని ఎందుకు అలా బాధపడుతున్నావు కావేరి, పాపం కదా అని మాధవ అంటుంటే, అక్షయ మీద అలా జాలి చూపించారంటే మీకు ఫుడ్ కట్ అవుతుంది జాగ్రత్త అని కావేరి అంటుంది. నాన్న సూపర్ మార్కెట్ లో పనిచేస్తున్నారు కదా అక్కడ తింటాళ్లే అని బంటు అంటుంటే, ఒరే మీలాగా నేను ఎక్కడ పడితే అక్కడ మేస్తే నన్ను ఉద్యోగంలోంచి పీకేస్తారు, తర్వాత మీరు మేయటానికి తిండి ఉండదు, మీరు మారరు, పాపం అక్షయ అని మాధవ బాధపడుతూ ఉండగా, మీ నాన్న నిన్ను అందుకే గోడ మీద పిల్లి అంటుంటారు, కాసేపు మా వైపు ఉంటావు, కాసేపు అక్షయ్ వైపు ఉంటావు, కాసేపు మీ అమ్మ నాన్నల వైపు ఉంటావు, ఇదిగో ఇలాంటి త్రీ ఇన్ వన్ పర్ఫార్మెన్స్ నా ముందు చూపించావనుకో నిన్ను వదిలేసి మా పుట్టింటికి పోతాను అని కావేరి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అంతలో అక్షయ అంట్లు తోముతూ ఉంటుంది. ఇక అది చూసి బాధపడుతూ రుద్ర అక్షయకి సహాయం చేయాలని చెప్పి తనే ట్యాప్ తిప్పి బకెట్ లో వాటర్ పట్టి వాటర్ తీసుకొచ్చి అక్షయ దగ్గర పెట్టగానే అక్షయ ఆ వాటర్ తో సామాన్లు కడుగుతూ ఉంటుంది. అంతలో కావేరి కిచెన్ లో, ఒరే అది పనులు చేసొచ్చాక దానికి అన్నం లేకుండా చేసి పస్తులు ఉంచాలి అని బంటుతో చెప్తూ మిగిలిన అన్నం కూర అన్ని కూడా క్యారేజ్ లో సర్దేస్తూ ఉంటుంది. ఇక అందులో అక్షయ అంట్లు తోమటం అయిపోగానే బట్టలు ఉతుకుతూ ఉంటుంది. ఇక ఈసారి కూడా రుద్ర నీళ్లు తీసుకొస్తూ హెల్ప్ చేస్తూ ఉంటాడు. అంతలో కావేరి కిచెన్ లో క్యారేజ్ లో భోజనం అంతా సర్దేసి క్యారేజ్ ని అక్షయకి కనిపించకుండా దాచిపెడుతూ ఉంటుంది. అంతలో అక్షయ బట్టలు ఉతకడం అయిపోయాక, thanks Rudra, నాకు బాగా హెల్ప్ చేశావు, అన్నం తిన్నావురా అని రుద్రాన్ని తీసుకుని లోపలికి వచ్చి, ఆంటీ పనులన్నీ అయిపోయాయి, అన్నం పెడతారా అని అడుగుతూ ఉంటుంది. అయ్యో ఇందాక నీకు చెప్పడం మర్చిపోయాను, డబ్బులు లేక వంట చేయలేదు, కావాలంటే గిన్నెలు చూసుకోమ్మాయి అని కావేరి చెప్తూ ఉంటుంది. ఇక మాధవ అవన్నీ గమనిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక బంటు, చూడమ్మాయి ఏం లేదు ఏం లేదు అక్షయ అని బంటు ఖాళీ గిన్నెలన్నీ కూడా చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో అక్షయ బాధపడుతూ ఉండగా ఇది మరీ దారుణంగా తయారవుతుంది, నేను దానికి గంగిరెద్దులా తలూపుతున్నాను. మగాడైనా ఇలాంటి ఆడవాళ్ళ మనస్తత్వాల గురించి తెలిసినప్పుడు మొదటి నుంచే కంట్రోల్లో ఉంచుకోవాలి, లేదంటే వాడి పరిస్థితి నాలా తయారవుతుంది అని మాధవ మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇక కావేరి, ఈ పూటకి మంచినీళ్ళు తాగి పడుకో, ఏంటి అలా చూస్తున్నావు, నా కొడుకు కూడా పెట్టడానికి ఏమీ లేదు, ఓ రారా బంటు అని చెప్పేసి ఇక బంటుని తీసుకొని కావేరి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉండగా అంతలో రుద్ర కావేరి దాచిపెట్టిన క్యారేజ్ చూసి ఆ క్యారేజ్ తీసుకుని అక్షయ దగ్గరికి తీసుకొచ్చి అక్కడ పెట్టగానే, ఎందుకు తీసుకొచ్చావు, ఆంటీ చూసిందంటే తిడుతుంది, ఆంటీ అబద్ధం చెప్పిందని నాకు అర్థమైంది, వద్దులే రుద్ర, నువ్వు బాధపడతావు కాబట్టి నీకోసం తింటాను అని చెప్పేసి అక్షయ ఆ క్యారేజ్ లో ఉన్న భోజనం తింటూ ఉండగా అంతలో కావేరి బంటు ఇద్దరు వచ్చి షాక్ అయిపోతూ అక్షయ అని పెద్దగా అరుస్తూ, ఎంత ధైర్యమే నీకు, నేను దాచుకున్న వంటల్ని తినేస్తావా అని అడుగుతూ ఉండగా, డబ్బులు లేక వండలేదు అని మీరే అన్నారు కదా అని అక్షయ అడుగుతూ ఉండగా, నాకే ఎదురు చెప్తావా నిన్ను అని కొట్టడానికి కావేరీ చేతిని గట్టిగా పట్టుకుంటూ ఉండగా అంతలో రుద్ర తన కొమ్ములతో కావేరిని గట్టిగా పొడవటంతో కావేరి కింద పడిపోతుంది. ఇక బంటు కావేరిని పైకి లేపి రుద్రాన్ని చూసి భయపడిపోతూ ఇద్దరు పారిపోతూ ఉంటారు. అయినా కూడా రుద్ర వాళ్ళిద్దరిని వదిలిపెట్టకుండా వాళ్ళిద్దరిని వెంబడిస్తూ ఉంటుంది. ఇక కావేరి బంటు మాత్రం భయంతో పరుగులు పెడుతూ ఉంటారు. అక్షయ మాత్రం అలా చూస్తూ ఉంటుంది.